Pratidhwani కి స్వాగతం. రాష్ట్రం బాగుంటే ప్రజలు బాగుంటారు. ప్రజలు అంటే ఇప్పుడున్న మనమే కాదు, మన తర్వాతి తరాలు కూడా. అంటే మన బిడ్డలు, వారి బిడ్డలు. వారంతా బాగుండాలంటే దానికి బీజాలు ఇప్పుడే వేయాలి. ఎందుకంటే దాహం వేసినప్పుడు బావి తవ్వుకోం కదా, నీడ కావాల్సినప్పుడు మొక్క నాటం కదా. అందరి భవిష్యత్తు బాగుండాలంటే ఇప్పటి నుంచే పునాదులు పడాలి. అలా చేయగల సమర్థుడి చేతిలో రాష్ట్రాన్ని పెట్టాలి. అందుకు ఉండాల్సిన అర్హతలేంటి? అవి ఎవరికి ఉన్నాయి? మన ముందున్న ఆప్షన్స్ ఏంటి? ఇవే అంశాలపై Pratidhwaniలో చర్చించడానికి ఇద్దరు విశ్లేషకులు మనతో ఉన్నారు. ఏ శ్రీనివాసరావు గారు సామాజిక విశ్లేషకులు, అలాగే ఎం సుబ్బారావు గారు రాజకీయ విశ్లేషకులు. శ్రీనివాసరావు గారు, సిద్ధం సభలు పెట్టి జనంపై యుద్ధం చేస్తున్న ముఖ్యమంత్రి జగన్కి మాజీ సీఎం చంద్రబాబు ఓ సవాల్ విసిరారు. అదేంటంటే, ఆంధ్రప్రదేశ్కు నేను చేసిన అభివృద్ధి ఏంటో, నువ్వు చేసిన అభివృద్ధి ఏంటో తేల్చుకుందాం, దమ్ముంటే నాతో బహిరంగ చర్చకు సిద్ధమా, ఎక్కడైనా ఏ రోజైనా చర్చకు నేను సిద్ధమే అని ఛాలెంజ్ చేశారు. మరి చొక్కాలు మడత పెడుతున్న జగన్ దీనిపై ఎందుకు స్పందించట్లేదండి?
chandrababu naidu గారు ఒకే మాట చెప్పారు, నా హయాంలో ఏ అభివృద్ధి జరిగింది, నువ్వేం అభివృద్ధి చేసావు, నాతో బహిరంగ చర్చకు రా. ఇది క్లియర్గా తెలిసిపోతారు పాపం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ రూపంలోనూ ఏ కోసానా కూడా chandrababu naidu గారితో డెఫినెట్గా అభివృద్ధి విషయంలో పోటీ పడలేడు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుండి కూడా మొత్తం ఆయన నిర్ణయాలన్నీ కూడా రాజ్యాంగ విరుద్ధము, అలాగే ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నాడు. డిస్ట్రక్షన్ వైపు వెళ్ళాడు, విధ్వంసం వైపు అతను అడుగులు పడ్డాయి. అభివృద్ధి అనేటువంటిది ఆయన డిక్షనరీలో లేకుండా పోయింది. కనుకనే ఈ ఎన్నికల ముంగట జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం పేరిట సభలు నిర్వహిస్తా ఆయన చేసిన అభివృద్ధి గురించి ఒక్క మాట చెప్పుకోలేకపోతున్నాడు. పత్రికల గురించో, chandrababu naidu గారు పవన్ కళ్యాణ్ గారి గురించో తోలనాడేలాగా కించపరిచేలా వ్యాఖ్యలు చేస్తా ఆయన వాళ్ళ విమర్శల వరకు పరిమితం అవుతున్నాడు తప్ప, లేదా చొక్కాలు మడత పెట్టండి అనేటువంటిది ప్రొవోకింగ్ అంటే రెచ్చగొట్టే ధోరణిలో మాట్లాడుతున్నాడు. సాధారణంగా ఏ రాజకీయ నాయకుడైనా ఎన్నికలకు వెళ్ళేటప్పుడు తాము చేసిన అభివృద్ధి గురించి, చేస్తున్న సంక్షేమం గురించి, రాబోయే రోజుల్లో ఏం చేస్తాం, ఇంకా ఎలా అభివృద్ధి చేస్తాం అనేటువంటి విషయం చెప్పి ఎన్నికలకి వెళ్తారు, ప్రజలను ఓట్లు అడుగుతారు.
సుబ్బారావు గారు, చంద్రబాబు జగన్ ఇద్దరు బహిరంగ చర్చకు వస్తే అసలు ఎలా ఉంటుంది? అమెరికా అధ్యక్ష ఎన్నికల తరహాలో ఇరువురు సీఎం అభ్యర్థులు ఒకే వేదికపైకి వచ్చి రాష్ట్రాభివృద్ధికి ఎవరు ఏం చేస్తారో చెప్పొచ్చు కదా. చొక్కాలు మడతేసి కురుక్షేత్రం అంటున్న జగన్ దీనికి ఎందుకు సిద్ధం కావట్లేదంటారు?
జగన్మోహన్ రెడ్డి chandrababu naidu గారి స్థాయి ఉన్న వ్యక్తితో బహిరంగ చర్చకు రాకపోవచ్చేమో, కానీ కనీసం ఆయన పత్రికా విలేకరులు అడిగే ప్రశ్నలకు కూడా సమాధానం చెప్పలేక విలేకరుల సమావేశాలు కూడా ఇంతవరకు ఆయన నిర్వహించలేకపోతూ ఉన్నారు. విలేకరుల నుండి మిగిలిన వాళ్ళ నుంచి ఎప్పుడు కూడా తప్పించుకు తిరుగుతూ ఉంటాడు. అంతా కూడా పలాయనవాదం. అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశం, అత్యంత గొప్ప ప్రజాస్వామ్య దేశం. అక్కడ రిపబ్లికన్ పార్టీ, డెమోక్రటిక్ పార్టీ, ఈ రెండు పార్టీల మధ్య చర్చలు అనేవి చాలా సమర్థవంతంగా, అర్థవంతంగా జరుగుతూ ఉంటాయి. అక్కడ వాళ్ళు ఆ చర్చలు చూసే ఓటర్లు ఏ ఏ అభ్యర్థికి ఓటు వేయాలో కూడా వాళ్ళు నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడుతో బహిరంగ చర్చకు వచ్చి ఆయనతోటి తన యొక్క వాదనను వినిపిస్తాడని నేను ఏమాత్రం కూడా అనుకోవటం లేదు. ఎందుకంటే ఈయన chandrababu naidu గారు సవాల్ చేసి దాదాపుగా వారం రోజులు దాటింది. ఆయన నుంచి కానీ ఆ పార్టీ నుంచి కానీ ఇప్పటి వరకు కూడా ఎలాంటి సమాధానం కూడా లేదు. పైగా అతను చొక్కాలు మరచండి, నా వెంట్రుకు కూడా పీకలేరు, పవన్ కళ్యాణ్ 2-3 పెళ్ళిళ్ళు చేసుకున్నారు, chandrababu naidu ముసిలోడని చెప్పి ఈ విధంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిని దిగజారుస్తూ అత్యంత సంస్కారహీనంగా మాట్లాడుతున్నాడు. ఆయన బూతుల్ని అధికార భాషగా చేసినట్టుగా కనపడుతూ ఉంది. chandrababu naidu గారు అబ్దుల్ కలాం గారితోటి, వాజ్పేయి తోటి, అద్వానీ గారితోటి, వీళ్ళందరితోటి ఆయన సాహచర్యం అయితే, జగన్మోహన్ రెడ్డి గోరంట్ల మాధవ్ గారు, అంబటి రాంబాబు, కొడాలి నాని వీళ్ళందరితో కలిసి తిరుగుతున్నప్పుడు వీళ్ళకి ఆయన భాష వచ్చిందో ఆయనకి వీళ్ళ భాష వచ్చిందో కానీ బహిరంగ సభల్లో, అది కూడా చిన్నపిల్లల యొక్క సభలు సమావేశాల్లో కూడా ముఖ్యమంత్రిని వాళ్ళు రోల్ మోడల్గా తీసుకొని ఎక్కడ చెడిపోతారని చెప్పి చూస్తున్నటువంటి తల్లిదండ్రులు చాలా ఆవేదన చెందుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఇంకొంతకాలం ఉండేటట్టయితే ఈ రాష్ట్రం మరింత వినాశనం అవుద్ది.
Okay
ఒక నియంత జగన్మోహన్ రెడ్డి దిగిపోగానే సరికాదు, ఆ నియంత్రణ సృష్టించినటువంటి విధ్వంసం మాత్రం కొన్ని తరాల పాటు ఉంటుంది. ఈ రాష్ట్రం అనేది అభివృద్ధి చెందాలన్నా, ఈ రాష్ట్రం బాగుపడాలన్నా కానీ చాలా కాలం పట్టేటట్టుంది. అంతటి విధ్వంసాన్ని కేవలం 5 సంవత్సరాల వ్యవధిలో ఆయన సృష్టించడం జరిగింది. ఆయన ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికయ్యాడు కానీ ప్రజాస్వామ్యబద్ధంగా పాలన మాత్రం సాగించటం లేదు.
okay
బహిరంగ చర్చకు ఆయన రావటానికి ఏమాత్రం కూడా ధైర్యం లేదు. ఆయన ఒక పిరిగి పంద, పరదాల చాటున పోతా ఉన్నారు.
right Subbarao గారు. శ్రీనివాసరావు గారు, రాబోయే ఎన్నికల్లో ముఖ్యమంత్రి అభ్యర్థులుగా చంద్రబాబు, జగన్ కనిపిస్తున్నారు. ఈ ఇద్దరి ట్రాక్ రికార్డు గురించి అసలు మీరు ఏం చెప్తారు? ప్రజలు ఏమేం గమనించాలని సూచిస్తారు?
అభివృద్ధి విషయంలో chandrababu naidu గారు మాస్ ఫాలోయింగ్ లేకపోయినా, విపరీతమైన ప్రజాకర్షణ లేకపోయినా, తన పనితీరు ద్వారా, తను కష్టపడడం ద్వారా, నిరంతరం శ్రమించడం ద్వారా ప్రజల్లో గుర్తింపు తెచ్చుకున్నాడండి. చాలా సాహసవంతంగా ప్రభుత్వాన్ని, తన రాజకీయాన్ని, పార్టీని ఒక రకంగా బలిపెట్టి సంస్కరణలు అమలు చేశాడండి ఆయన. కాబట్టే ఆ సంస్కరణల ఫలాలు ఇవాళ మనం అనుభవిస్తూ ఉన్నాం. chandrababu naidu గారు ఇవాళ దూరదృష్టి కలవారని చెప్తారు. ఆయన ఇవాళ ఒక నిర్ణయం తీసుకున్నా, ఒక పథకం అమలు చేసినా, ఒక కార్యక్రమం చేసినా ఖచ్చితంగా రాబోయే 10 ఏళ్లలో దేశం అనుసరిస్తుందండి. దానికి ఉదాహరణ జన్మభూమి కానీ, నీరు మీరు కానీ, ఇంకుడు గుంతలు కానీ, ఇలా పనికి ఆహార పథకం కానీ ప్రతిదీ కూడా ఇవాళ అమల్లో ఉన్నాయి. దేశం అంతా అమలు చేస్తూ ఉంది.
అలాగే విదేశీ పెట్టుబడుల ద్వారా ఉపాధి అవకాశాలు మెరుగుపరిచాడు ఆయన. ఇవాళందరూ కూడా మధ్యతరగతి ముఖంలో మందహాసం వస్తూ ఉంది. కరువు వచ్చినా, వరదొచ్చినా, తుఫాన్లు వచ్చినా రైతుకి ఎప్పుడూ అండగా ఉన్న ఏకైక నాయకుడు chandrababu naidu గారు ఈ దేశంలో. ఈ దేశంలో అత్యంత వర్షపాతం సిరపుంజిలో ఉంటే అత్యంత తక్కువ వర్షపాతం అనంతపురం జిల్లాలో ఉంటుందండి. అటువంటి చోట డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఆ రైతులకి నీటి వసతి కల్పించిన వ్యవసాయం పట్ల ఆయనకున్న బాధ్యతని, అలాగే వ్యవసాయానికి ప్రత్యేక బడ్జెట్ ప్రవేశపెట్టాడు ఆయన. జగన్ రెడ్డి గారి ట్రాక్ రికార్డ్ అంటే తండ్రి అధికారాన్ని అడ్డబెట్టుకుని లక్షల కోట్లు కొల్లగొట్టేసి సత్యం రామలింగరాజు గారు లాంటి రెప్యూటెడ్ పర్సన్ని జైలు పాలు చేసి దారుణమైన దుర్మార్గమైన డే లైట్ రాబరీ, హత్యలు, రాజకీయంలో ఎంతటి అబద్ధాలను ఆడడానికైనా వెనకాడకపోవటం, కులం పేరుతోటి ఎదటి వాళ్ళ మీద నిందలు వేసి ఏదైతే ఎదటి వాళ్ళ మీద నిందలేస్తారో అదే తను ఆచరించడం. తన సొంత బాబాయ్ హత్యకు గురైతే ఆ విషయంలో ఎదట వారి చేతులకి నెత్తురు పూసి అసత్య ప్రచారాలు చేసి వాళ్ళ పత్రికలో పతాక శీర్షికలో నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ప్రచురించి ఇవాళ ఏం జరుగుతుందో చూస్తూ ఉన్నాం. ఆ వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. నోరు తెరిస్తే అబద్ధం.
సుబ్బారావు గారు, ప్రజలు రాష్ట్రాన్ని 5 ఏళ్ల పాటు ఒక వ్యక్తి చేతిలో పెట్టాలంటే ఆ నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు, అర్హతలేంటి? అవి జగన్, చంద్రబాబులో ఎవరికి ఎక్కువగా ఉన్నాయంటారు?
ముమ్మాటికి అది chandrababu naidu గారికే ఉన్నాయమ్మా. ఉమ్మడి రాష్ట్రాన్ని 9 సంవత్సరాల పాటు సమర్థవంతంగా ఆయన పరిపాలించాడు. అక్కడ ఉమ్మడి రాష్ట్రంలో ప్రధానంగా హైదరాబాద్ కానీ ఇంకా అనేక ప్రాంతాల్లో ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఆయన ఎలాంటి ఆపద వచ్చినా అది ప్రకృతి వైపరీత్యం కావచ్చు, మరొక కార్యక్రమం కావచ్చు, ఏ కార్యక్రమం వచ్చినా కానీ ఆయన స్పందించే తీరు వీళ్ళిద్దరిని పోల్చుకున్నప్పుడు అక్కడ విశాఖపట్నంలో హుదూద్ తుఫాను టైంలో ఆయన అక్కడ చేసినటువంటి ఆ విపత్కర పరిస్థితుల్లో ప్రజల్ని ఆదుకోవటానికి కానీ అక్కడ ఆ కార్యక్రమాల నుంచి ఆ హుదూద్ తుఫాను సృష్టించినటువంటి విధ్వంసం నుంచి ప్రజల్ని బయటికి తీసుకురావడానికి ఆయన అక్కడ ఉండి చేసిన కార్యక్రమాలు ఇప్పటికి కూడా ఆ ప్రాంత ప్రజలు చెబుతూ ఉన్నారు. ఎక్కడో ఉత్తరాఖండ్ అక్కడ పెద్ద తుఫాను వచ్చి అక్కడ తెలుగు అందరూ కూడా అక్కడ ఆపదలో ఇరుక్కున్నప్పుడు ఆ రోజు chandrababu naidu గారు అధికారంలో లేరు. ఇక్కడి నుంచి ఒక ప్రత్యేకమైన విమానం పంపించి ఆ తెలుగు వాళ్ళందరినీ కూడా ఇక్కడికి చేర్చిన ఘనత ఆయనకే దక్కుద్ది. హైదరాబాద్లో ఉన్నటువంటి హైటెక్ సిటీ కావచ్చు, ఫ్లైఓవర్స్ కావచ్చు, లేదా అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కావచ్చు, సైబరాబాద్ నిర్మించి అక్కడ ఏ విధంగా ఐటీని అభివృద్ధి చేశాడు. chandrababu naidu గారు IT అయితే జగన్మోహన్ రెడ్డి గారు లూటీ. ఆయన విధ్వంసం జగన్మోహన్ రెడ్డి, ఈయన నిర్మాణం. ఆయన ప్రజావేదికని ఇంకా అనేకమైన వాటిని ఇక్కడ నిర్మిస్తే ఆయన కూల్చివేస్తూ ఉన్నాడు. ఆయన్ని విజనరీ అంటే ఈయన ప్రిజనరీ అంటూ ఉన్నారు. ఈ విధంగా ఆయనకి ఆయన మొత్తం కూడా మాఫియాయే. అది land mafia, sand mafia, mining mafia, మొత్తం కూడా లిక్కర్ మాఫియా, ఈ విధంగా కూడా మొత్తం మాఫియాలే ఆయన చేస్తున్నటువంటి రాష్ట్రంలో విధ్వంసం మొత్తం కూడా. జగన్మోహన్ రెడ్డి గారి పేరు విన్నప్పుడు జనానికి గుర్తుకు వచ్చేది ప్రధానమైనది కోడి కత్తి, బాబాయ్ గొడ్డలి వేటు, ఇవి గుర్తుకు వస్తూ ఉంటాయి. chandrababu naidu గారిని చూసినప్పుడు ఇక్కడ అమరావతి రాజధాని నిర్మాణం, ఆయన అమరావతి రాజధానిని జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు. chandrababu naidu గారిని చూసి 29 గ్రామాల్లో ప్రజలు 33,000 ఎకరాలు ఇచ్చారు. ఈయన మొత్తం కూడా అక్కడ ఆయన నిర్మాణం చేస్తూ ఉంటే ఆ నిర్మాణాలన్నింటిని కూల్చివేస్తున్నాడు.
Okay
చివరికి రోడ్లు సైతం కూడా తవ్వి అమ్ముకుంటా ఉన్నారంటే ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉండదు.
okay
పోలవరాన్ని 70% పూర్తి చేశారు. పట్టిసీమ ఈరోజు రాయలసీమ ప్రాంత వాసులకు కానీ ఇంకా అనేక ప్రాంత వాసులకి దాహార్తి తీరుస్తూ ఉంది. 2 లక్షల ఎకరాలకి సాగునీరు అందిస్తూ ఉంది.
yeah
ఒక విధంగా నదులు అనుసంధానం చేసినటువంటి ఘనత chandrababu naidu గారికి దక్కుతుంది. కియా అదేవిధంగా అనేకమైన పరిశ్రమల్ని ఇక్కడికి తీసుకొచ్చాడు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాడు. జగన్మోహన్ రెడ్డి కొత్త పరిశ్రమలు తీసుకురాగా పోగా ఉన్న పరిశ్రమలన్నింటి అమర్రాజా బ్యాటరీస్ కావచ్చు, అన్నిటి లూలు కావచ్చు, వాటన్నింటి కూడా తరిమివేస్తూ ఉన్నాడు.
శ్రీనివాసరావు గారు, ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణగా చెప్తారు. రాష్ట్రం సస్యశ్యామలం కావాలంటే నీటిపారుదల ప్రాణప్రదం. మరి ప్రతి ఎకరా తడవాలి, ప్రతి గొంతు దాహార్తి తీరాలి. ఆ పరిజ్ఞానం వీరిద్దరిలో ఎవరికి ఎలా ఉందంటారు?
నదుల అనుసంధానానికి ముందడుగేశాడు ఆయన. దాని ఫలితం 800 టీఎంసీల నీళ్లు ఈ 8 ఏళ్లలో ఇవ్వటం జరిగింది. మధ్యలో 2 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు కక్షతోటి ఆపేయటం వల్ల కానీ, లేదంటే 1000 టీఎంసీలు వచ్చినాయి. అంటే మీరు గమనించండి, ఆ ప్రాజెక్టు 1500 కోట్లు ఖర్చు అయింది. పక్క రాష్ట్రంలో 1,00,000 కోట్లు ఖర్చు పెట్టిన ప్రాజెక్టు వల్ల 200 టీఎంసీలు వస్తే, కేవలం 1500 కోట్లు ఖర్చు పెట్టిన పట్టిసీమ వల్ల 800 టీఎంసీలు కృష్ణా డెల్టాకు వచ్చి కృష్ణా డెల్టాని నిలబెట్టిందండి. మన ముఖ్యమంత్రి గారు ఆయన ఏం చేశాడండి, ఈ పట్టిసీమని ఒట్టిసీమ అన్నాడు. తన అనునయుల చేత ఆయన రాక్షస గురువు శుక్రాచార్యుడు అయితే ఈయనకో గురువు ఉన్నాడు వక్రాచార్యుడు రాయమండ్రిలో. ఆయన చేత పట్టిసీమ ఒట్టిసీమ, పోలవరం మీద అపనిందలు ఇవన్నీ వేయించాడండి. ఇతనికి అవగాహన అంతవరకే ఉంది. కాబట్టి మనం గమనించాల్సింది ఏంటంటే, chandrababu naidu గారు పోలవరం ప్రాజెక్టు తొందరగా పూర్తవ్వాలని ఎందుకు కోరుకున్నాడంటే, నీటిపారుదల, సాగునీరు, తాగునీరు విరివిగా అందిస్తే రాష్ట్ర రైతులకు అండగా నిలబడితే వాళ్ళు బంగారం పండిస్తారు, ఈ దేశానికి అన్నపూర్ణగా భావించిన ఈ పేరు నిలబెట్టుకోవచ్చు అని ఆయన పోలవరాన్ని సత్వరం పూర్తి చేయాలనుకున్నాడు ఆయన.
శరవేగంగా పనులు పరిగెట్టించాడు ఆయన. అలాగే జల విద్యుత్ ద్వారా, విద్యుత్ ఉత్పత్తి ద్వారా విద్యుత్ భారాన్ని తగ్గించుకోవాలనుకున్నాడు ఆయన. ప్రజల మీద భారం పడకూడదని కోరుకున్నాడు ఆయన. అలాగే వైజాగ్ ప్రాంతానికి తాగునీరు, సాగునీరు, స్టీల్ ప్లాంట్ కూడా నీరు సప్లై చేయాలని చెప్పేసి ఆయన విశేషమైన కృషి చేశాడు. ఆయన 70% పనులు పూర్తి చేశారు పోలవరానికి. ఈయన వచ్చిన తర్వాత మొత్తం పోలవరాన్ని పడకేయించాడు. ఎక్కడికక్కడ వాళ్ళు నిర్మించిన దాన్ని కొనసాగించకుండా కొంత డ్యామేజ్ కూడా జరిగేలా చేశాడు ఆయన, రివర్స్ టెండరింగ్ పెట్టి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసం, chandrababu naidu గారు నిర్మించేవాడు, జగన్మోహన్ రెడ్డి గారు కూల్చేవాడు. chandrababu naidu వారు పనివాడు, జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి వ్యక్తి పనికి మాలినవాడని ప్రజలకు అర్థమవుతూ ఉందండి.
సుబ్బారావు గారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏపీ కోలుకోవాలంటే పరిశ్రమలు తేవాలి, పెట్టుబడులు కావాలి, మన ఆర్థిక వ్యవస్థను బతికించడానికి రియల్ ఎస్టేట్ నుంచి రిలయన్స్ వరకు కూడా రావాలి. మరి ఎవరు మన సీఎంగా ఉంటే అది సాధ్యమవుతుందంటారు?
ముమ్మాటికి chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితేనే ఇవన్నీ కూడా సాధ్యపడతాయి. ఎందుకంటే ఆయన శిథిలంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని శిఖరాల వైపు నడిపించారు. ఆయన అమెరికా, చైనా, దావోస్ ఇంకా అనేక ప్రాంతాలకు వెళ్ళి అక్కడ పెట్టుబడులు తీసుకురావడంతో పాటు అనేక కంపెనీలని రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. గడ్డగట్టే చలిలో దావోస్ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యాపార దిగ్గజాలతో ఆయన చర్చలు జరిపాడు. అక్కడ ఉన్నటువంటి కంపెనీలని ఇక్కడికి తీసుకురావటంలో ఆయన సఫలీకృతం అయ్యాడు, పెట్టుబడులు తీసుకురావటంలో సఫలీకృతం అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి కనీసం దావోస్ వెళ్ళటానికి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ పరిశ్రమల శాఖ మంత్రి అమర్నాథ్ చెప్పిన మాట ఏంటంటే, ఈ గడ్డగట్టి చల్లు వెళ్ళటం అక్కడికి అనవసరం అన్నారు. కనీసం వైజాగ్లో అక్కడ పెద్ద ఎత్తున ఈ పరిశ్రమల కోసం పారిశ్రామిక సదస్సు పెట్టారు. కానీ ఇన్ని కోట్లు వచ్చినాయి, అన్ని కోట్లు వచ్చినాయి లెక్కలు చెప్పారు. ఇప్పటికి ఒక్క పరిశ్రమ కూడా రాలేదు. chandrababu naidu గారు మాత్రమే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురాగలుగుతాడు, పరిశ్రమలు తీసుకురాగలుగుతాడు. అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ని IT, ఎందుకంటే అంతకుముందు మనకి అనేకమైన తమిళనాడు, కర్ణాటక, బెంగళూరు ఇవన్నీ కూడా మనకు పోటీగా ఉండేవి. అట్లాంటిది chandrababu naidu గారు అటు అక్కడ హైదరాబాద్ను కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి విశాఖపట్నము, ఇంకా ఈ రాష్ట్రంలో పరిశ్రమలు తీసుకురావడానికి, ముఖ్యంగా IT పరిశ్రమలు, IT కంపెనీలు తీసుకురావడానికి ఆయన చేసిన కృషి అనిర్వచనమైంది.
IT హబ్గా చేసి
అందుకే ఈరోజు అనేక మందికి IT ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించినాయి. అటు హైదరాబాద్లో కావచ్చు, ఇక్కడ కావచ్చు, ఉమ్మడి రాష్ట్రంలో. ఆయనకి ఏంటంటే అనుభవం ఉన్నది, ఏ విధంగా ఎక్కడ ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి అనేది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి అనుభవం లేదు. అనుభవం లేకపోగా అతను ఒక నేర స్వభావం కలిగిన ముఖ్యమంత్రి కావడంతో మొత్తం కూడా ఆయన ఒక ఫ్రాక్షన్ మనస్తత్వం ఉండటంతో మొత్తం కూడా ఇక్కడ విధ్వంసం తప్పితే ఆయనకు మరొకటి కనిపించదు. ఆయన మరికొంతకాలం కనుక ఈ రాష్ట్రంలో ఉంటే, ఇప్పటికే ప్రజలు గమనించారు, ప్రజలు పశ్చాత్తాపడుతున్నారు, తాము చేసినటువంటి తప్పును సరిదిద్దుకునే ప్రయత్నంలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు లాంటి విజనరీ, ముందు చూపు ఉన్న వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావటం అనేది చాలా అవసరం ఉంది. ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు కనుక ఈసారి రాకపోతే మాత్రం ఇక ఈ రాష్ట్రం మరొక 50 ఏళ్ళకు కూడా కోలుకోదని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను.
ఓకే శ్రీనివాసరావు గారు, ఇవాళ తెలంగాణలో చూస్తే ప్రతి పల్లె నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి హైదరాబాద్లో ఉపాధి కల్పిస్తోంది. రాజధాని అనేది అందరికీ ఉపాధి కల్పించేలా ఉండాలి. మరి రాష్ట్రానికి ఆదాయం తెచ్చిపెట్టాలి, మౌలిక సదుపాయాలు భారీగా కలిగి ఉండాలి. కానీ ఏపీకి కూడా రాష్ట్రాన్ని పోషించగలిగే రాజధాని కావాలి కదా. మరి రాష్ట్రం విడిపోయి 10 ఏళ్లైనా మనకు అస్తిత్వం లేకుండా జీవిస్తున్నాం. ఆంధ్రులు సగర్వంగా తలెత్తుకుని నిలిచేలా రాజధాని నిర్మాణం జరగాలంటే ఎవరికి సాధ్యమంటారు?
ఖచ్చితంగా chandrababu naidu గారికి సాధ్యమండి అది. ఆ క్రమంలోనే ఆ వైపుగానే నా అడుగులేశాడు ఆయన. ఆయన అమరావతి ప్రాంతాన్ని రాజధానిగా ప్రకటించగానే ఆయన ముందుగా అక్కడ కావలసిన భూ సమీకరణ కోసం రైతుల్ని అభ్యర్థిస్తే రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి chandrababu naidu గారు అభివృద్ధి చేయగలడు, chandrababu naidu గారి మీద నమ్మకంతో ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారండి వాళ్ళు. ఖచ్చితంగా ఆయన 100 సంవత్సరాల తర్వాత వచ్చే ఇబ్బందులు కూడా దృష్టిలో పెట్టుకుని ఆయన ఒక ప్రణాళిక రూపొందించాడు. అమరావతి అనేటువంటిది chandrababu naidu గారి ప్రణాళిక ప్లాన్ ప్రకారం అది రూపుదిద్దుకుని ఉండుంటే ఇవాళకే, అంటే సాధారణంగా 10 సంవత్సరాల్లో పూర్తయ్యేదాన్ని ఆయన అత్యంత వేగంగా 5 సంవత్సరాల్లో పూర్తి చేసేవాడు గ్యారంటీగా. మళ్ళీ గెలిచుంటే ఈ పాటికి అది ఓ రూపురేఖలు పూర్తిగా వచ్చేసి ఉండేవి. దానికి example proven fact Chandrababu Naidu గారు హైదరాబాద్లో మాదాపూర్ ఏరియాలో హైటెక్ సిటీ సైబర్ టవర్స్ నిర్మించినప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళి పరిశీలనకు వెళ్ళి చూసినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా నవ్వారు, ఎగతాళి చేశారు, వెక్కిరించారండి ఒక రకంగా చెప్పాలంటే. కానీ ఇవాళ అక్కడ పరిస్థితి ఏంటంటే, అందుకని ఆయన విజనరీ అంటారు, దార్శనికుడు అంటారు. 20 ఏళ్ళు ముందు ఆలోచిస్తాడు ఆయన మిగతా ప్రపంచం కంటే ముందు. అలాగే ప్రజలు కూడా అది నమ్మారు కాబట్టే ఆయన ధైర్యంగా మొదలుపెట్టాడు, ముందుకు అడిగేస్తున్నాడు. దురదృష్టవశాత్తు ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ దురదృష్టం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు లాంటి నాయకుడు ఆ వాళ్ళ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాడు, ఇవాళ అధికారంలో ఆయన పరిపాలిస్తూ ఉన్నాడు. వాళ్ళు చేసుకున్న దురదృష్టం అండి అది. ఎందుకంటే ఏ పాలకుడైనా అభివృద్ధిని కొనసాగిస్తాడో, కానీ ఈయన chandrababu naidu గారి మీద కక్షతోటో, లేకపోతే ఆయన మనస్తత్వమే అటువంటిదో, లేకపోతే ప్రజల మీద కోపమో, ప్రాంతం మీద, కులం మీద, పార్టీల మీద, మతాల మీద ద్వేషమో తెలియదు. కానీ ఆయన ఆంధ్రప్రదేశ్లోని తెలుగు ప్రముఖులు ఎవరి పట్ల కూడా ఆయన సానుకూలత లేదండి. దానికి అనేక ఉదాహరణలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో చాలా గొప్ప సంస్థ అమర్ రాజా బ్యాటరీస్ ఉంది.
వేల మందికి ఉపాధి కల్పిస్తుంది, వాళ్ళ మీద పడ్డాడు. వాళ్ళు కొత్తగా పెట్టుబడులు పెట్టాల్సిన దాన్ని రాష్ట్రం నుంచి రాకుండా చేశాడు. వాళ్ళని అనేక ఇబ్బందులు గురి చేశాడు. అలాగే వైద్య రంగంలో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టాడు. దాదాపు 60 ఏళ్ల నుంచి ప్రజల విశ్వాసం చూరగొన్న శ్రీ రామోజీరావు గారికి సంస్థ అయిన మార్గదర్శి మీద పడ్డాడు, వాళ్ళ పత్రిక మీద పడ్డాడు. ఇలాగా ప్రతి ఒక్కళ్ళని కూడా తెలుగు వాళ్ళు గర్వంగా చెప్పుకునే ఇది మాది అంటే ప్రతి ఒక్క తెలుగువాడు ఓన్ చేసుకుంటాడు. ఈనాడు పత్రికనైనా లేదా మార్గదర్శినైనా ఇది ఓన్ చేసుకుంటూ ఉంటారు. ఇది నేను ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇటువంటి ఘటనలు సంఘటనలు అనేకం ఉన్నాయండి. ఆయన ఏ రకంగానూ కూడా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చేయడానికి కానీ ఉపాధి కల్పించే ఆలోచనే లేదు అతనికి. ప్రజల్ని బానిసలుగా భిక్షగాళ్ళగా మార్చడానికి ప్రయత్నం చేస్తారు. సంక్షేమం ఎవరు వద్దనరు. సంక్షేమం అనేటువంటిది చాలా సర్వసాధారణమండి. సంక్షేమం గతంలో ఉంది, ఇప్పుడు ఉంటుంది, రాబోయే రోజుల్లో కూడా ఉంటుంది. సంక్షేమం అనేటువంటిది ప్రజల హక్కు. ఆర్థిక అసమానతలను తొలగించడానికి పేదవారికి చేయూత, అది తల్లి కూడుపెట్టి ఊరికి ఉపకారం అని చెప్పరాదు ఏ పాలకుడు కూడా. అది వాళ్ళ హక్కు. పాలకుడి యొక్క ప్రతిభ, సమర్థత, అతని బాధ్యత మనం ఎలా గుర్తిస్తామంటే అతను రాష్ట్రాన్ని ఏ రకంగా అభివృద్ధి చేశాడు, సంపద ఎలా సృష్టించాడు, ప్రజలకు ఆ సంపదని ఎలా పంచిపెట్టాడు, ఉపాధి ఎలా కల్పించాడు అనేటువంటి దాని మీద అతని సమర్థత ఆధారపడి ఉంటుందండి.
సుబ్బారావు గారు, ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు ఇప్పుడు రెండే ఆప్షన్స్ ఉన్నాయి, చంద్రబాబు, జగన్. ఏపీ ప్రజలు బాగుండాలన్నా, వారి భావితరాలు బాగుండాలన్నా రాష్ట్ర ప్రజలు ఈసారి ఎన్నికల్లో అసలు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలంటారు?
chandrababu naidu గారికి గనక ఈసారి మరి ఆయన గనక మళ్ళా తిరిగి గనక ముఖ్యమంత్రి గనక కాకపోతే ఈ రాష్ట్రంలో జరిగే విధ్వంసాలని, అరాచకాలని, అవినీతిని ఎవరు కూడా ఆపలేరు. ఆయన్ని చాలా చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి ముసలివాడు ముసలివాడు అంటా ఉన్నాడు. ఒక్కసారి ఆలోచించండి, ఆయన ఈరోజు 25-30 సంవత్సరాల యువకుడి కంటే కూడా చాలా ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి కనీసం కొబ్బరికాయ కొట్టడానికి కూడా కిందకు వంగి కొట్టలేని పరిస్థితుల్లో అతను ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎన్ని అబద్ధాలను వండి వారుస్తున్నాడంటే అనేకమైన అసత్యాలు, అర్ధసత్యాలను ఈరోజు మన ముందు ఉంచుతూ ఉన్నాడు. నాకు పత్రిక లేదు, నాకు ఛానల్ లేదు, నా దగ్గర డబ్బులు లేవు అని చెప్పి భేద పలుకులు పలుకుతూ ఉన్నాడు. ఇంతకంటే అబద్ధం మరొకటి ఉంటుందా? ప్రజలు నవ్వుకుంటున్నారు. ఇప్పటికే మతాల వారీగా, కులాల వారీగా, ప్రాంతాల వారీగా రాష్ట్రాన్ని విభజించాడు, విభజించి పాలిస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఎన్నికల్లో కనుక గుణపాఠం చెప్పకపోతే తనకి దొంగ ఓట్లు ఉన్నాయి, హింస ఉంది, తన దగ్గర డబ్బులు ఉన్నాయి, తన దగ్గర వాలంటీర్లు ఉన్నారని ఒక గుడ్డి నమ్మకంతో అతను 175కి 170 వస్తాయని ఒక ప్రగాఢమైన నమ్మకంతో ఉన్నారు. కానీ ప్రజలు అందుకు భిన్నంగా ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఈ దొంగ ఓట్లకు కానీ హింసకు కానీ ప్రజలు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. chandrababu naidu గారి నాయకత్వంలో ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గుణపాఠం చెప్పడానికి ఇప్పటి వరకు కూడా ఈ 5 ఏళ్ల బట్టి అనుభవించినటువంటి బాధలు, కష్టాల నుంచి ప్రజలు బయటపడటానికి మార్పు కోరుకుంటూ ఉన్నారు. ప్రజలు తప్పకుండా మార్పు తథ్యమని చెప్పి ప్రజలు గట్టిగా విశ్వాసంతో నమ్మకంతో ఉన్నారు.
శ్రీనివాసరావు గారు, మీరు కూడా ఫైనల్గా చెప్పండి, ఒక సామాజిక విశ్లేషకులుగా మీరు ప్రజలకి ఎలాంటి సూచనలు చేస్తారు?
chandrababu naidu గారు ఒకే ఒక మాట చెప్పాడండి, మీ భవిష్యత్తుకి నాది భరోసా అన్నాడు chandrababu naidu గారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు నా భవిష్యత్తుకి మీది భరోసా అని చెప్పి ప్రజలను భరోసా అడుగుతున్నాడు. ఈ వ్యత్యాసాన్ని గమనించుకోవాలి ప్రజలందరూ కూడా. ఎవరైతే తమ భవిష్యత్తుకి, తమ బిడ్డల తరాల భవిష్యత్తుకి బాధ్యత వహిస్తారో వాళ్ళని ఎంచుకుని, ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాళ్ళకి రోజులు ఎలాగన్నా గడుస్తాయండి, వాళ్ళ గురించి ఆలోచించకూడదు. వాళ్ళ తర్వాత తరాల గురించి, ఈ రాష్ట్రం భవిష్యత్తు గురించి, ఆత్మగౌరవం గురించి ఆలోచించి chandrababu naidu గారిని ఈసారి ఎన్నుకుని వాళ్ళ ప్రతినిధిగా, వాళ్ళ పనివాడిగా పెట్టుకోవాలి. ఆయన కూడా అదే చెప్తున్నాడు, మీకు పనివాడిగా ఉంటాను, నా బాధ్యత ఈ రాష్ట్రం ఏమైపోద్ది, మీ భవిష్యత్తు ఏమైపోద్ది, పోలవరం పూర్తి చేయాలి, అమరావతి లాంటి రాజధాని నిర్మించాలి, ఇది నా కళ, కులం కూడిపెట్టదు అనేటువంటిది గమనించుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎవరైతే కులాలు మతాల పేరిట విభజిస్తున్నారో, కులం దగ్గరకు వచ్చి వ్యాపారం దగ్గర, వ్యవహారం దగ్గర, రాజకీయం దగ్గర కులం ఉండట్లేదు, అది గమనించుకోవాలి. వివాహాలు కానీ ఏది కూడా కులంతో ముడిపడి ఉండట్లేదు, అన్నాటికి అతీతంగా ఎబోగా ఉంటున్నారు. ఎవరైతే కులం మతం గురించి ప్రజల మధ్య చిచ్చు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళు చెప్పే మాటలు వాళ్ళ దగ్గర వాళ్ళు ఎలా వ్యవహరిస్తున్నారో గమనించుకుంటే ప్రజలకు స్పష్టంగా పొరలన్నీ తొలగిపోతాయి.
రైట్. చర్చలో పాల్గొన్న శ్రీనివాసరావు గారు అలాగే సుబ్బారావు గారు ధన్యవాదాలండి. ఇది నేటి Pratidhwani. నమస్తే.